ప్రియమైన మిత్రులారా, కేతాంకులు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మనం ఇక్కడ సూపర్స్ షాపింగ్ మాల్ అధినేత మయ్యా వెంకటరమణయ్య ఎనభైవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా మనం ఇక్కడ కూచిపూడి భరతనాట్యాలు, పాటల పోటీలు, డ్యాన్సుల పోటీలు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇప్పుడు మనం మయ్యా వెంకటరమణయ్య గారి చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసేదానికి జ్యోతి ప్రజ్వలన చేసేదానికి మన మహిళా మనులతో పాటు జయప్రకాష్ గారు, రమణయ్య గారు, రఘురామరెడ్డి గారు, అబ్దుల్ గారు, ఇంకా మిత్రబృందం అంతా కూడా వచ్చారు. వారికి స్వాగతం పలుకుతున్నాం. తదుపరి మనం వెంటనే అన్ని కార్యక్రమాలు కంటిన్యూగా చేస్తామని మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో డేగల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో కూచిపూడి కళాకారుల సభ్యులు, కళాక్షేత్ర విద్యార్థులతో వంద మంది కళాకారులు ప్రదర్శించేదానికి కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా అన్ని ఊర్ల నుంచి వస్తున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా డ్యాన్సులు, పాటలు, ఇంకా సంగీత విభావాన్ని అన్ని కార్యక్రమాలు చేసేదానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ వెంటనే జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా మనం చేస్తున్నాం.